Audio Jungle. Audio Jungle.
Hey guys, welcome back to the Nature Explorers channel. ఈరోజు మనం వెళ్ళే ప్లేస్ వచ్చేసి చాపరాయి. ఈ చాపరాయి వాటర్ ఫాల్స్ అనేది అరకు టు పాడేరు వెళ్ళే వే మధ్యలో ఉంటుంది. ఇది రోడ్ పాయింట్లోనే ఉంటుంది. చూస్తున్నారు కదా, క్రౌడ్ చాలామంది వచ్చారు. ఇక్కడ రోడ్ సైడే మనకి షాప్స్ ఉంటాయి. బ్యాంబూ చికెన్, బ్యాంబూ బిర్యానీ, చీకులు ఉంటాయి. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ముందు bamboo chicken or bamboo biryani order ఇచ్చేసిన తర్వాత చాపరాయికి వెళ్ళిపోతే ఈలోపు వాళ్ళు చికెన్ అండ్ బిర్యానీ రెడీ చేసి పెట్టేసి ఉంటారు. అప్పుడు మీరు ఎంజాయ్ చేయొచ్చు ఫుడ్ని. ఇదే entrance Chaparai water falls. Ticket cost అడల్ట్కి fifty rupees, చిల్డ్రన్కి thirty rupees. ఇక్కడైతే లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఒక పార్క్ అయితే ఉంటుంది. దీంతో పాటు ఇంకా కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి. Araku traditional dress and traditional dance కూడా వేస్తారనమాట. డ్రెస్సింగ్కి ప్రైజెస్ సపరేట్గా కాస్ట్ ఉంటుంది. అండ్ డ్యాన్స్ కూడా వేస్తారు. మనకి ఇంట్రెస్ట్ ఉంటే మనం కూడా జాయిన్ అవ్వచ్చు. ఇది morning nine A M to evening six P M వరకు ఉంటుంది. మీరు ఎప్పుడైనా రావచ్చు. పైన కొంతమంది పిల్లలు ఉన్నారు కదా, అది వ్యూ పాయింట్ అండి. అక్కడ నుండి మనం వ్యూ చూస్తే చాలా బాగుంటుంది. ఇదైతే ట్రైబల్ డాన్స్ దింసా అనమాట. మనం కాస్ట్యూమ్స్ అంతా రెడీ అయిన తర్వాత వీళ్ళతో పాటు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు.
ఇది చాపరాయి.
ఇదైతే చేపరాయి దగ్గర చేపమ్మ తల్లి టెంపుల్. దీని పక్కనే మనకి ఫొటోస్ ఇన్స్టెంట్గా ఇస్తారు. మన ఫోన్లో ఉండే ఫొటోస్ కూడా వాళ్ళు ఫ్రేమ్స్ కూడా చేసిస్తారు. ఇదేనండి అసలైన చాపరాయి. వచ్చిన జనాలందరూ చక్కగా నీటిలో ఎంజాయ్ చేస్తూ ఆడుతూ పాడుతూ ఉంటారనమాట.
అయితే ఇక్కడ కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే వాటర్లో నాని ఆ రాయి నాచు పట్టి ఉంటుంది కాబట్టి జారే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. చూసుకొని దిగండి. ఇక్కడ వాటర్లో జారుతూ ప్రాణాలు తీసుకున్న వారు చాలామందే ఉన్నారు. సో వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ గిరిజనులు అడవిలో దొరికిన వెదురుని ఇలా సన్నగా పుల్లల్లాగా చేసి వాటికి చికెన్ పెట్టి అండ్ మసాలాలు పెట్టి అమ్ముతారు. వాటిని చీకులు అంటారనమాట. ఇక్కడ వాతావరణం చాలా స్వచ్ఛంగా ఉంటుంది. స్వచ్ఛమైన గాలి, పచ్చదనం అరకులో అయితే చాలా కనిపిస్తాయి. అందుకనే చాలా అందంగా ఉంటుంది. సో మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ చికెన్తో చేసిన చీకులు ఇక్కడున్న ఆదివాసులు తయారు చేస్తారనమాట. అదే వీటి ప్రత్యేకత. ఇక్కడ దొరికే మసాలాలు, ఇక్కడ పెరిగే అడవి కోళ్ళు అంతా న్యాచురల్గా చేసిన చికెన్ కావడం వల్ల ఈ చికెన్కి మంచి టేస్ట్ వస్తుంది అండ్ ఒక స్పెషల్ టేస్ట్ వస్తుంది. మనం ఇప్పుడు చూస్తున్న ఈ చీకులైతే హండ్రెడ్ రూపీస్ అండి. హండ్రెడ్ రూపీస్కి మనకి ఫైవ్ వస్తాయి. ఇక్కడ ఆదివాసులు అయితే చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు. ఇక్కడ నుంచి డుమ్రీ కూడా వన్ కిలోమీటర్ ఉంటుంది. అక్కడ వాళ్ళన్నమాట వీళ్ళు. వీళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ వచ్చి కిచ్చో లాంగ్వేజ్. అండ్ వాళ్ళకి తెలుగు కూడా వచ్చు, ఎందుకంటే ఇక్కడికి వచ్చే వాళ్ళు పర్యాటకులతో వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు కాబట్టి వీళ్ళు తెలుగు అలవాటే. ఇక్కడుండే ఐటమ్స్ అన్నీ అడవిలో పండించినవే. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అరకు వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి.